మాత్రే నమః. అందరికీ నమస్కారం. garuda puranam ప్రకారం శ్రీకృష్ణుడు గరుడునకు చనిపోయిన వ్యక్తి యొక్క ఈ 3 వస్తువులను పొరపాటున కూడా ఉపయోగించకూడదని చెప్పాడు. చనిపోయిన వ్యక్తి యొక్క ఏ 3 వస్తువులు మనం పొరపాటున కూడా ఉపయోగించకూడదో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోకి ఒక లైక్ వేసి మన Daily Mantra ఛానల్ను షేర్ చేయండి ప్లీజ్. అలాగే దయచేసి వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. గరుడ పురాణంలో శ్రీ మహావిష్ణువు గరుడునకు చనిపోయిన వ్యక్తుల గురించి కొన్ని విషయాలను చెప్పాడు. ఆ పనులు బతికి ఉన్న మనుషులు ఎవరు చేయకూడదు. శ్రీకృష్ణుడు ప్రకారం జన్మించిన మనిషి ఖచ్చితంగా చనిపోవడం ప్రకృతి ధర్మం అని చెబుతాడు. మృత్యువు నుంచి ఎవరూ తప్పించుకోలేరు. మృత్యువును ఎదుర్కొన్నప్పుడు మనుషులు తమ శరీరాన్ని త్యాగం చేయవలసి ఉంటుంది. శరీరంతో పాటు ఆ వ్యక్తి అన్ని భౌతిక వస్తువులను కూడా త్యాగం చేయాల్సి ఉంటుంది. చనిపోయిన తర్వాత మనిషి ఈ భూలోకం నుంచి ఏ వస్తువు కూడా తీసుకెళ్ళలేడు. కేవలం అతనితో పాటు తన పాప పుణ్యాలు మాత్రమే ఉంటాయి. ఎవరైనా ఒక వ్యక్తి తన జీవితంలో పాపాల కంటే పుణ్యాలు ఎక్కువ చేసి ఉంటే అతనికి మృత్యు సమయంలో ఏ కష్టాలు ఉండవు. అది ప్రాణం తేలికగా పోతుంది. కానీ ఎవరైతే జీవితాంతం పుణ్యం కంటే పాపాలు ఎక్కువగా చేస్తారో అతనికి చావు చాలా భయంకరంగా ఉంటుంది. అతను మృత్యు సమయంలో చాలా బాధను అనుభవించాల్సి ఉంటుంది. యమదూతలు అతని పైన దయనీయంగా ప్రవర్తిస్తారు. వాళ్ళు యమపాశంతో ఆత్మను బంధించి యమలోకానికి తీసుకెళ్తారు. యమలోకానికి వెళ్ళే సమయంలో ఆ పాపి చాలా నొప్పిని అనుభవించవలసి ఉంటుంది. అతను బాధను అనుభవిస్తూ నరకానికి వెళ్ళవలసి వస్తుంది. కానీ యమదూతలకు ఆ పాపి పైన ఏమాత్రం జాలి ఉండదు. వాళ్ళు ఆ పాపిని ఇంకా హింసిస్తారు. హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం ఆత్మకి ఈ సంసారంలో ఏమీ మిగలదు. ఆత్మకి అంతం లేదు. అది ఎప్పుడూ అంతం కాదు. అది తను చేసిన పనులను బట్టి మళ్ళీ మళ్ళీ జన్మిస్తుంది. మనిషి శరీరం కూడా ఆత్మకి చెందదు. శరీరం దేవుడి ద్వారా కొంతకాలం వరకు ఆత్మకు ప్రసాదించబడింది. అది ఏదో ఒక రోజు పంచభూతాలలో కలిసిపోతుంది. ఆత్మ శరీరముతో జన్మించిన తర్వాత ఈ భూలోకంలో ఎన్నో భౌతిక సుఖాలకు అలవాటు పడుతుంది. చనిపోయిన తర్వాత కూడా ఇష్టాన్ని ఆత్మ మర్చిపోదు. హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం మనిషి ఎప్పటి వరకు అయితే భౌతిక సుఖాలను త్యాగం చేయకుండా సంసారమందు వస్తువుల యందు మోహాన్ని వీడకుండా ఉంటారో అప్పటి వరకు తాను వేర్వేరు యోనిలో జన్మిస్తూనే ఉంటాడు. అప్పుడప్పుడు మోహం ఎక్కువగా ఉంటే మనిషి చనిపోయిన తర్వాత కూడా ఈ భూలోకంను వీడకుండా ఇక్కడే ఆత్మరూపంలో తిరుగుతూ ఉంటాడు. garuda puranam ప్రకారం ఎవరైనా ఆకస్మికంగా అంటే యాక్సిడెంట్స్ లోను లేదా బలవన్మరణంతోనూ చనిపోతే వాళ్ళు కూడా ప్రేతాత్మ అయిపోతారు. చాలా సార్లు మన ప్రియ వ్యక్తులు చనిపోతే వాళ్ళ వస్తువులను వాళ్ళ గుర్తుగా మనం ఉంచుకుంటాం, లేదా ఆ వస్తువులను వాడడం మొదలు పెడతాం. కానీ garuda puranam ప్రకారం చనిపోయిన వ్యక్తుల కొన్ని వస్తువులను మనం ఎన్నటికీ ఉపయోగించకూడదు. ఎందుకంటే ఆ వస్తువులతో పాటు చనిపోయిన వ్యక్తి శక్తి దాగి ఉంటుంది. ఆ చనిపోయిన వ్యక్తి యొక్క మోహం ఆ వస్తువుల పైన ఎక్కువగా ఉండటం వలన అతను చనిపోయిన తర్వాత కూడా ఆ వస్తువులను వీడలేకపోతాడు. ఎవరైతే ఆ వస్తువులను వాడుతారో అతను చాలా కష్టాలను ఎదుర్కొనవలసి వస్తుంది. ఈ కారణం చేతనే ఏ వ్యక్తి అయినా చనిపోతే ఆ తర్వాత ఆ వ్యక్తి వస్తువులు మరొకరు వాడకూడదు. కావాలంటే ఆ వస్తువులను మీరు ఇంట్లో భద్రపరచుకోవచ్చు, లేదా ఆ వస్తువులను మీరు గంగా నదిలో కలపవచ్చు. కానీ పొరపాటున కూడా ఆ వస్తువులను వాడకూడదు. ఆ చనిపోయిన వ్యక్తి ఆత్మశాంతి కోసం మీరు ఆ వస్తువులను దానం చేయవచ్చు. garuda puranamలో చనిపోయిన వ్యక్తి గురించి ఇలాంటి 3 వస్తువుల గురించి చెప్పబడ్డాయి. వాటిని మీరు ఎప్పుడూ కూడా ఉపయోగించకూడదు. లేదంటే ఆ చనిపోయిన వ్యక్తి యొక్క ఆత్మ ఆ వస్తువులపై మోహంతో ఈ భూమిపైనే తిరుగుతూ ఉంటుంది. ఆ ఆత్మకి ఎప్పటికీ మోక్షం ప్రాప్తించదు. దీనివల్ల ఆత్మకు కొంత ఇంకొక శరీరం ప్రాప్తించదు. ఈ 3 వస్తువులు మీరు ఎప్పుడూ వాడకూడదు. ముందుగా పితృదేవతలను పూజించేవారు ఇళ్లలో చనిపోయిన వారి ఫోటోలను ఎక్కడ పెట్టుకోవాలి, పూర్వీకుల ఫోటోలు ఎక్కడ పెట్టుకుంటే వారికి కలిసి వస్తుంది, ఏ దిక్కులో పూర్వీకుల ఫోటోలు పెట్టకూడదు వంటి వివరాలను కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. చనిపోయిన వారి ఆత్మశాంతి కోసం వారి జ్ఞాపకార్థం చాలా మంది ఇళ్లలో ఫోటోలు పెట్టుకుంటారు. అయితే చనిపోయిన వాళ్ళ ఫోటోలను ఎక్కడ పడితే అక్కడ పెట్టుకోవడం మంచిది కాదు. కొంతమంది చనిపోయిన తర్వాత తమ పూర్వీకులు దైవ సమానులను భావించి దేవుని గదిలో ఫోటోలు పెట్టుకుంటారు. అయితే అది ఏమాత్రం మంచిది కాదని చెబుతున్నారు. చనిపోయిన వారి ఫోటోలను ఇంటి నిండా పెట్టుకుంటే ఇంట్లో నెగటివ్ ఎనర్జీ వస్తుంది. ఇంట్లో ఎక్కువగా చనిపోయిన వారి ఫోటోలను పెట్టుకోవడం వల్ల కుటుంబ సభ్యుల మధ్య కలహాలు పెరుగుతాయి. చనిపోయిన వారి ఫోటోలను పూజ గదిలో ఉంచి పూజ చేస్తే దేవతల ఆగ్రహానికి కుటుంబ సభ్యులు గురయ్యే అవకాశం ఉంటుంది. చనిపోయిన వారి ఫోటోలను పడక గదిలో పెట్టుకోకూడదు. అంతేకాదు, బ్రతికున్న వాళ్ళ ఫోటోల పక్కన చనిపోయిన వాళ్ళ ఫోటోలు పెట్టకూడదు. ఇలా చేయడం వల్ల బ్రతికున్న వాళ్ళ ఆయుష్ కూడా దెబ్బతింటుంది.
ఇంట్లో నెగటివ్ ఎనర్జీ పెరుగుతుంది. ఆ ఇంట్లోని కుటుంబ సభ్యుల ఆరోగ్యం క్షీణించే ప్రమాదం కూడా లేకపోలేదు. ఈశాన్య దిశలో పూర్వీకుల ఫోటోలను పొరపాటున కూడా పెట్టకూడదు. చనిపోయిన వారి ఫోటోలను దక్షిణం వైపున ఉన్న గోడకు ఉత్తరం గోడ వైపుకు చూస్తూ ఉండేలా పెట్టాలి. నైరుతి దిశలోని పూర్వీకుల ఫోటోలు పెడితే మంచి జరుగుతుంది. ఇలా ఫోటోలు సరైన వాస్తు దిశలో పెట్టడం వల్ల నెగటివ్ ఎనర్జీ పోయి ఇంట్లో సానుకూలమైన వాతావరణం వస్తుంది. సరైన దిశలో చనిపోయిన వాళ్ళ ఫోటోలు పెట్టడం వల్ల పితృదేవతల ఆశీర్వాదాలు కూడా ఆ కుటుంబ సభ్యులకు ఎల్లప్పుడూ లభిస్తాయి. శాస్త్రాల ప్రకారం తమ ఇంట్లో పూర్వీకుల ఫోటోలను తప్పకుండా ఉంచాలి. ఇలా చేయడం చాలా మంచిదని శాస్త్రాలలో చెప్పబడింది. తమ పూర్వీకుల ఫోటోలను తయారు చేయించేటప్పుడు ఒక విషయం గుర్తుంచుకోవాలి. ఆ ఫోటోలో వాళ్ళు ఏడవకూడదు, బాధపడకూడదు, కోపంగా కూడా ఉండకూడదు. వాళ్ళు ఆ ఫోటోలో చాలా ఆనందంగా ఉండాలి. ఎప్పుడైతే మనం వాళ్ళ ఫోటోను చూస్తామో అప్పుడు మనం మనసులో వాళ్ళు మనపై చూపించిన ప్రేమ గుర్తుకు రావాలి. ఒకవేళ మన పూర్వీకులు కోపంగా ఉన్న ఫోటోని ఇంట్లో ఎక్కడైనా పెడితే అది మన మనసులో భయాన్ని పుట్టిస్తుంది. అందుకనే పూర్వీకుల ఫోటోలను పెట్టే ముందు ఎలాంటి ఫోటో పెట్టాలో నిర్ణయించుకోండి. వాళ్ళ ఫోటో ముందు మీరు బాధపడటం కానీ కోపం తెచ్చుకోవడం కానీ చేయకూడదు. అలా చేస్తే మిమ్మల్ని చూసి మీ పూర్వీకులు బాధపడతారు. పితృపక్షం రోజుల్లో వాళ్ళను పూజించాలి. ఆకస్మికంగా అంటే యాక్సిడెంట్లోనూ లేదా బలవన్మరణంతోనూ ఎవరైనా చనిపోతే వాళ్ళు ఖచ్చితంగా ప్రేతాత్మలవుతారు. ఎప్పటి వరకైతే ఆత్మ శాంతించడానికి నారాయణ బలి పూజ చేయరో అప్పటి వరకు అది ఈ లోకంలో తిరుగుతూనే ఉంటుంది. చనిపోయిన వ్యక్తి యొక్క ఏ 3 వస్తువులు మనం పొరపాటున కూడా ఉపయోగించకూడదో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా చనిపోయిన వ్యక్తి యొక్క వాచ్ను ఎవరూ ఉపయోగించకూడదు. ఇందులో చనిపోయిన వ్యక్తి యొక్క శక్తి దాగి ఉంటుంది. గరుడ పురాణంలో వాచ్ గురించి చెప్పలేదు, కానీ జ్యోతిష్య శాస్త్రాల ప్రకారం ఈ వాచ్లో కూడా చనిపోయిన వారి శక్తి దాగి ఉంటుంది. ఎందుకంటే వాచ్ ఆ వ్యక్తితో జీవితాంతం ఉంటుంది. ఈ కారణం చేతనే చనిపోయిన వ్యక్తి యొక్క వాచ్ను ఎవ్వరూ ఉపయోగించకూడదు. చనిపోయిన వ్యక్తి యొక్క వాచ్ ఎప్పుడూ కూడా దానం చేయాలి.
ఆభరణాలు. garuda puranam ప్రకారం చనిపోయిన వారికి గాజులు, గొలుసులు కూడా ఎవ్వరూ ఉపయోగించకూడదు. ఎందుకంటే ఆ గాజుల్లో కూడా చనిపోయిన వారి శక్తి దాగి ఉంటుంది. ప్రతి వ్యక్తి కూడా తను అందంగా ఉండడం కోసం ఆభరణాలు వేసుకుంటారు. కానీ ఎప్పుడైతే ఒక వ్యక్తి చనిపోతారో అప్పుడు వాళ్ళు ఆభరణాలు మరెవరైనా ధరిస్తే అప్పుడు అది ధరించిన వారికి ఆ ఆత్మ స్పర్శ తగులుతుంది. ఆ ఆత్మ మనిషికి కష్టాలు పెట్టడం మొదలు పెడుతుంది. ఆ ఆత్మ మోక్ష ప్రాప్తి కోసం తన సొంత కుటుంబ సభ్యులనే ఇబ్బంది పెడుతుంది. ఈ కారణం చేతనే చనిపోయిన వారి ఆభరణాలు ఎవ్వరూ ఉపయోగించకూడదు. ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత ఆభరణాలు కలిగిన కరిగించి కొత్త ఆభరణాలు చేసుకోవచ్చు, లేదా ఆ ఆభరణాలను దానం చేయవచ్చు. బట్టలు. మూడవ వస్తువు చనిపోయిన వారి బట్టలు అస్సలు ఎవరు ఉపయోగించకూడదు. garuda puranam ప్రకారం చనిపోయిన వ్యక్తి యొక్క బట్టలు ఎవరు ఉపయోగించకూడదు. వాటిని మర్చిపోయి కూడా ఎవరు ఉపయోగించకూడదు. ఇలా చేయడం వలన చనిపోయిన వ్యక్తి యొక్క ఆత్మ బట్టలు ఉపయోగించే వారితో ముడిపడుతుంది. చనిపోయిన వ్యక్తి యొక్క ఆలోచనలు ఆ బట్టలు ఉపయోగించే వ్యక్తిని హింసిస్తాయి. దీనివల్ల ఆ వ్యక్తి మానసికంగాను శారీరకంగాను చాలా బలహీనపడతాడు. ఆ వ్యక్తికి తాను చనిపోయిన వ్యక్తి యొక్క స్పర్శను కూడా అనుభూతిని చెందగలుగుతాడు. ఈ కారణం చేతనే చనిపోయిన వ్యక్తి యొక్క బట్టలు ఎవరు ధరించకూడదు. చనిపోయిన వ్యక్తి యొక్క బట్టలు ఎల్లప్పుడూ దానం చేయాలి. దీనివల్ల వారి ఆత్మకు శాంతి కలుగుతుంది. స్వస్తి.